హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన పెరటి దగ్గరికి వచ్చానండి వంకాయలు కోస్తాకే. ఈ వంకాయల్లోనండి ఎండు చేపలు వేసి కర్రీ చేస్తానండి. అరకిలో వంకాయలు ఉంటాయండి. ఈ అరకిలో వంకాయల్లోకి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయల్లో ఎండు చేపలు వేసుకుని కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ ఎండు చేపలని చావిడాయలు అంటామండి మా సైడు. ఇప్పుడు కాయగూరలు కట్ చేసుకుందామండి. వంకాయ ఎండు చేపల కర్రీలోకి అన్నీ కట్ చేసేసానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు ఎండు చేపలు వేసుకుందామండి. ఎండు చేపలు ఇలాగ ఆయిల్లో వేగించుకుంటేనండి కర్రీలో వేసిన తర్వాత మొక్క ఇడిపోకుండా ఉంటుందండి. కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఎండు చేపలు వేగిపోనియండి, తీసి పక్కన పెట్టుకుందామండి. అదే మూకుట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి.
ఉల్లిపాయలు మగ్గనియండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయ టమాటా ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందామండి. ఎండు చేపలు వేపేటప్పుడు సాల్ట్ వేసాను కదండి, ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు తగ్గించుకుని వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందామండి. ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. వంకాయ ముక్కలు అవి చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు వేసుకుందామండి. కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. కూర మగ్గిపోయిందండి. ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు పలుపు వేసుకుందామండి. ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి.
వంకాయ ఎండుచేపల కర్రీ రెడీ అయిపోయిందండి.
వంకాయ ఎండుచేపల కర్రీ చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.